counselling psychologist ని. మీ అందరితో ఒక చక్కటి అంశంతో ముందుకు వచ్చాను. ప్రతి మనిషికి అనేక రకాల ఆనందాలు, అనేక రకాల కష్టాలు, అనేక రకాల ఇష్యూస్ ఉంటాయి. మరి వాటన్నిటితో సహజీవనం చేయాలి. ఓ మర్చిపోయాను కదా, సహజీవనం అనే పదం బాగా ఎక్కువగా కనిపిస్తూ వినిపిస్తూ ఉన్నది. మరి ఆ సహజీవనం అంటే ఏంటి అంటే, ఒక రెండు రకాల ప్రాణులు సృష్టిలో ఉండే జీవరాశులు కానీ మనుషులు కానీ ఒకే రకం మనుషులు, లింగ భేదం ఉండాలి, లేదా వేరు వేరు మనుషులు కానీ కలిసి ఆశ్రయము ఆవాసము, ఆహారము ఆశ్రయము కోసం కలిసి బతికితే దాన్ని సహజీవనం అంటారు. ఆహారం కోసం ఆశ్రయం కోసం కలిసి బతికితే సహజీవనం అంటారు. ఇది టెక్నికల్ డెఫినేషన్. మన స్లైడ్ లో కనిపిస్తున్న వివిధ రకాల జీవరాశులు అనేక రకాల జీవరాశులతో కలిసి బతుకుతాయి, కలిసి సహజీవనం గడుపుతాయి. మరి అలాంటి సహజీవనం మగవాళ్ళు మగవాళ్లతో సహజీవనం చేయవచ్చు, మగవారు ఆడవారితో సహజీవనం చేయొచ్చు, మనుషులు సమస్యలతో సహజీవనం చేయొచ్చు, మనుషులు ఆనందంతో సహజీవనం చేయొచ్చు, మనుషులు కోతులతో సహజీవనం చేయొచ్చు. ఎలా అయినా సరే సహజీవనం అనే పదాన్ని ఎలా అంటే కలిసి బతకటం అని అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని అర్థం చేయడానికి ఒక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. నిజంగా రతన్ టాటా చెప్పినటువంటి కథ ఒక వ్యాలిడ్ విషయం. Life is a prepaid card. ఇది ఒక ముందుగానే నిర్ధారించబడినటువంటి ఒక కార్డు, ప్రీపెయిడ్ కార్డ్. దీని యొక్క వ్యాలిడిటీ దాని ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఉంటుంది. ఆ వ్యాలిడిటీ లిమిటెడ్ వ్యాలిడిటీ ఉంటుంది. జియో అనుకోండి, మనం నెల రోజులు కార్డు వేస్తే నెల రోజులు ఉంటుంది, 50 రోజులు వేస్తే 50 రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు అయితే 80 రోజులు అయితే 80 రోజులు, 78 రోజులు ఉంటుంది. Validity like that only. Our life span is also like prepaid validity. It is 50 years. You think as a 50 years. You think as a 50 years, 50 సంవత్సరాలు అనుకుంటే ఆ 50 సంవత్సరాలు అంటే ఎంత అనుకుంటున్నారు? 2500 వీకెండ్సే. అంటే వారాలు, ఆదివారాల్లో మనం ఎంజాయ్ చేస్తాం కదా, ఆ 2500 వీకెండ్స్ గనక అయిపోయినాయి అంటే మన లైఫ్ వ్యాలిడిటీ ప్రీపెయిడ్ కార్డ్ అయిపోయినట్టే, అంటే మన జీవితాన్ని ముగించినట్టే. అంటే సుమారుగా మనకు రతన్ టాటా చెప్పినటువంటి. అందుకే ఈ జీవిత కాలంలో ఈ తక్కువ సమయంలో లైఫ్ని ఏం చేయాలంటే don't be serious. అంటే మన కారులో వెళ్తున్నాం, జల్సాగా హ్యాపీగా వెళ్తున్నాం, వెనక నుంచి ఎవడో వచ్చి చిన్న స్క్రాచ్ గీచాడు అనుకోండి, వచ్చి గుద్దాడు అనుకోండి బండి వాడు, మనం అనుకుంటాం హ్యాపీగా వెళ్తాము అని, కానీ ప్రాబ్లమ్స్ కూడా మనం వస్తూనే ఉంటాయి, వాటితో కూడా అసోసియేట్ చేయాలి. అందుకే don't be serious, దేనికి కూడా ఇబ్బంది పడద్దు. అది జీవితమైనా, అది చదువైనా, అది ఏదైనా సరే, ఉద్యోగమైనా, కష్టమైనా, నష్టమైనా, ఇబ్బంది అయినా, సమస్య అయినా సరే. మరి వీటన్నిటిని ఎలా మనం అసోసియేట్ అవ్వాలి? Enjoy life as it comes, enjoy life as it comes. జీవితాన్ని యథావిధిగా ఏ జరిగినా ఆనందపడటం అనేది ఒక వేదాంతం లాగా చేసినట్టయితే రతన్ టాటా చెప్పినటువంటి జీవితం, it is a prepaid card.
It is 50 years life time అనుకుంటే 2500 వీకెండ్స్ జీవితంలో ఉంటాయి. Don't be serious, enjoy life as it comes. కాబట్టి ఈ విషయాన్ని మన మనసులో ఉంచుకొని సమస్యల్ని, కష్టాల్ని ఆ యొక్క పెద్ద 70 mm స్క్రీన్ లో ఊహించుకొని దాని కష్టాలు పడకుండా, ఇబ్బంది పడకుండా వాటిని కూడా మన శరీరంలో, మన ఫ్యామిలీలో భాగంగా ఆహ్వానించి ఆస్వాదించినప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి సింబయాసిస్ అనే పదము కలిసి బతకటం అనే అంశంలో చెప్పలేదు నేను. కలిసి ఆ కష్టాలతో ఇప్పుడు వచ్చేటువంటి పాండమిక్ సిచ్యువేషన్ లో కూడా దానితో కూడా కలిసి బతకాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేశాను. Thank you, thank you very much. ధన్యవాదాలు అందరికీ. మా ఛానల్ని Subscribe చేయండి.